నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. మామిడికాయలు శుభ్రంగా కడుక్కుని, తుడుచుకుని, ఆరబెట్టుకుని ఇలా చెక్కు తీసుకోవాలి. ఇవి మీడియం సైజ్ మామిడికాయలు ఒక పదిహేను తీసుకున్నాను. ఇలా కాయలన్నీ చెక్కు తీసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఈ సైజ్ తరుక్కోవాలి. మామిడికాయ ముక్కల్లో టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేయాలి. ఉప్పు నేను అప్రాక్సిమేట్లీ త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. ఇక్కడ మామిడికాయ పులుపుని బట్టి ఉప్పు తక్కువ ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఎండలో పెట్టుకోవాలి. పూర్తిగా ఎండిపోవాలి. అప్పుడు ఇవి సంవత్సరం అంతా ఉపయోగపడే మామిడికాయ ఒరుగులుగా తయారవుతాయి. ఇలా ఎండలో పెట్టుకుని దాని మీద ఒక నెట్ వేసుకోవాలి. మామిడికాయ ఒరుగులు రెడీ అయిపోయాయి. ఇవి చక్కగా ఎండిపోయాయి. ఇవి తీసి వేస్తుంటే చక్కగా గలగలలాడుతూ సౌండ్ కూడా వస్తున్నాయి. ఇంత చక్కగా ఎండినప్పుడు సంవత్సరం అంతా పాడవకుండా ఒరుగులు మనకి అన్నిట్లోకి ఉపయోగపడతాయి. పప్పుల్లోకి ఇంకా ఎన్నిట్లోకో ఈ మామిడికాయ ఒరుగులు ఉపయోగించుకోవచ్చు. మామిడికాయ సీజన్ లేనప్పుడు ఇవి చక్కగా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని గాజు కంటైనర్లోని భద్రపరుచుకుందాం. ఈ రెండు గ్లాస్ కంటైనర్స్లోకి ఈ మామిడికాయ ఒరుగులు వచ్చాయి. ఇప్పుడు వీటి లిడ్స్ టైట్గా క్లోజ్ చేసి స్టోర్ చేసుకుంటే మామిడికాయ ఒరుగులు చక్కగా సంవత్సరం అంతా నిలవుండి మనకి మామిడికాయ సీజన్ లేనప్పుడు ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.